గత 4 సంవత్సరాల నుండి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇటు విద్యార్థులను అటు కళాశాల యాజమానులను బాధ పెడుతుందని, వెంటనే బకాయిలు చెల్లించాలని Mahatma Gandhi university organising secretary Battula Shankar అన్నారు. గురువారం చౌటుప్పల్ ఉన్నత విద్యా సంస్థల సమైక్య ఆధ్వర్యంలో చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో వలిగొండ రోడ్లో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వివిధ కళాశాల యాజమానులు, అధ్యాపకులు కలిసి ఘనంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించి అనంతరం వినతి పత్రం సమర్పించారు.
గత 4 సంవత్సరాల నుండి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇటు విద్యార్థులను అటు కళాశాల యాజమాన్యాలను బాధలు పెడుతుందని, వెంటనే బకాయిలు చెల్లించాలని Mahatma Gandhi university organising secretary Battula Shankar అన్నారు. గురువారం చౌటుప్పల్ ఉన్నత విద్యా సంస్థల సమైక్య ఆధ్వర్యంలో చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో వలిగొండ రోడ్లు గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వివిధ కళాశాల యాజమాన్యాలు, అధ్యాపకులు కలిసి ఘనంగా పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, telangana రాష్ట్రంలో విద్యార్థిని విద్యార్థులకు ఇవ్వవలసిన ఫీజు బకాయిలు గత 4 సంవత్సరాల నుండి సుమారుగా 10,000 కోట్లు సకాలంలో ఇవ్వకపోవడం వల్ల ఉన్నత విద్యా సంస్థలు నడిపిస్తున్న యాజమాన్యాలకు ఆర్థిక భారం పెరిగి కళాశాలలు మూసివేయవలసిన పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. గత 2 సంవత్సరాల నుండి డిగ్రీ కళాశాలలో అనేక సందర్భాలలో ఉద్యమాలు, రాస్తారోకోలు నిర్వహించామని తెలిపారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం వల్ల ఫాతీ ఆధ్వర్యంలో ప్రతి నెల 3వ తారీఖు నుండి నిరవధిక బంద్కు పిలుపునివ్వడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా భవిష్యత్ కార్యక్రమాల్లో భాగంగా ఈ నెల 8వ తేదీన ఎల్బీ స్టేడియంలో భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నామని తెలిపారు. ఇట్టి బంద్ను ప్రభుత్వం నుండి రావాల్సిన బకాయిలు కనీసం 5,000 కోట్లు ఇచ్చేదాకా బంద్ విరమించుకునే ప్రసక్తే లేదని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి రాష్ట్ర సంఘ సభ్యులతో చర్చలు జరిపి సకాలంలో ఫీజు బకాయిలు విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేని ఎడల విద్యార్థులకు జరగాల్సిన పరీక్షలు సకాలంలో జరగకపోవడంపై విద్యార్థులకు చదువులకు వెళ్లడం కష్టమవుతుందని వారన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఫీజులు విడుదల చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమానికి మండల జూనియర్ కళాశాల యాజమాన్యాలు పూర్తి మద్దతును ప్రకటించాయి. ఈ కార్యక్రమంలో నల్లంద డిగ్రీ కళాశాల డైరెక్టర్ సిలివేరు దుర్గయ్య, గాయత్రి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ అంజయ్య, మాతృశ్రీ డిగ్రీ కళాశాల principal Mahender Reddy, Sri Chaitanya paramedical director Delhi Shekar Reddy, JVM vocational కళాశాల ప్రిన్సిపల్ గంగాపురం జంగయ్య, ప్రతిభ వొకేషనల్ కళాశాల ప్రిన్సిపల్ సిలివేరు శ్రీనివాస్, కళాశాల అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.